ఈ ఎండాకాలం మినిమం పది మందినైనా కిడ్నాప్ చేయాలి, ఎందుకంటే పిల్లల దొంగని కాబట్టి. ఎంత గజ గజ పోలీసులు కూడా గజ గజలాడిస్తున్నా నన్ను చూస్తే అందరు భయపడతారు. ఇప్పుడు పిల్లలందరినీ కిడ్నాప్ చేద్దాం పోతా.
పిల్లల దొంగ నువ్వు ఎక్కడున్నావు రా పిల్లల దొంగ, నన్ను ఎత్తుకపో. నిన్నేమన్నా మా మమ్మీ మా డాడీ నన్ను కొడుతురు. పిల్లల దొంగ రా పిల్లల దొంగ రా.
ఇంకా పిల్లేంది ఎత్తుకపోని పిల్లల దొంగలకే ఆర్డర్ ఇస్తుంది. మనకు ఫ్రీగా వస్తే పినాలే తాగుతాం. పిల్లని ఎత్తుకపోవా? అత్తునా అత్తునా పిల్లల దొంగనే.
పిల్లల దొంగ రా పిల్లల దొంగ, నన్ను ఎత్తుకపో నన్ను ఎత్తుకపో పిల్లల దొంగ నన్ను ఎత్తుకపో.
నేను వచ్చినా కాదు, అందరూ నన్ను చూస్తే భయపడతారు, నువ్వెందుకు భయపడతలేవు? ఎత్తుకపో ఎత్తుకపో అంటున్నావు.
మా అమ్మ నన్ను కొడుతురు. పిల్లల దొంగ నన్ను ఎత్తుకపో పిల్లల దొంగ నన్ను ఎత్తుకపో.
ఎన్నో ఉన్నాగా ఎత్తుకపోతా, ఎందుకు గట్టుకోతున్నావు నువ్వు?
నీకు అట్నే ఉంటా, నన్ను ఎత్తుకపో పిల్లల దొంగ నన్ను ఎత్తుకపో.
ఇదేదో తేడాలా కనిపిస్తుంది, కుంప తీసి స్టాపా?
అమ్మో నీకు డౌట్ వచ్చింది.
నిన్ను ఎత్తుకపోను, నువ్వు మీ అమ్మనే పక్క, నీకు నేను పోతున్నా నేను.
అరే
అయ్యో నన్ను కొడుతుంది ఏ పిల్లల దొంగని కొడతావా? నిన్ను వేసేస్తా, దొరికినావు నీ సంగతి చేస్తా.
అరే
నువ్వు దొరికినావు, నిన్ను ఇచ్చిపెట్టగా నిన్ను అమ్ముకుంటా, కూరగాయలకు అమ్ముకుంటే.
అరే వైశారికల్ రారా, దొరకట్టేసా. ఓకే నచ్చేస్తున్నావు అక్కడ నచ్చేస్తున్నా.
పిల్ల దొంగ పని.
అక్క, ఆ పిల్లల దొంగని ఎట్లా పట్టుకుందాం అక్క? ఈ ప్లాన్ సక్సెస్ కాలేదా? అరే నా దగ్గర ఇంకా ప్లాన్లు ఉన్నాయిరా. అక్క ఏం ప్లాన్ చెప్పక్క? చెప్పుడెందుకురా, డైరెక్ట్ అటాక్ చేద్దాం పాని.
అక్క అక్క పిల్లల దొంగ గుండు వాళ్ళు కొడతా.
సరే సరే కానీ పోదాం పార్రి. ఆనికి కట్లే ఏడు దొరుకుతా అని తుక్కు తుగ్గడదాం పార్రా.
సరే.
జర్రైతే సత్తురా భయ్, పిల్లల దొంగని భయపడిపించిరింది పిల్లలు. వమ్మో నన్ను జర్రైతే దొరకబట్టి పోలీసు వాళ్ళకు పట్టించారు కావచ్చు. వమ్మో వీళ్ళకు దొరకద్దురా బాంచాను, తప్పించుకుంటారుగా. మూ మూ అమ్మా ఇక బతికినారా బాంచను, ఎలా దొరకలే నేను ఇక. నేను పోతా ఇక, నేను పోతా. అమ్మో పిల్లలు దొంగ, ఏయ్ పిల్లలు దొంగ దొరకతారా?
అరే పిల్లల దొంగ
నీ సంగతి చెప్తా, నేను తప్పించుకుంటారా? నేను తప్పించుకుంటా మీ దగ్గర.
అరే పిల్లల దొంగ నేను దొరకవచ్చిండ్రు.
మీరు ఎంత దొరకట్టినా మిమ్మల్ని ఇచ్చిపెట్టుకొని పారిపోతారా? ఏ గురుగులు పెట్టి తప్పించుకున్నా.
అరే ఎన్ని ప్లాన్లు వేసినారు తప్పించుకుంటుండే, ఎన్నిసార్లు దొరకట్టినారు తప్పించుకుంటున్నా, ఇప్పుడు ఎట్లా అని దొరకట్టు? అక్క ఏదైనా ప్లాన్ ఉందా అక్క నీ దగ్గర? ఉంది కానీ అది వర్కౌట్ అవుతుందో కాదో అని డౌట్ వస్తుందిరా. ఏం ప్లాన్ చెప్పక్క? ఇగో అక్క నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, ఇగో సరేనా? Okay done.
మీకు దొరకలేను నేనంటే అనుకుంటున్నా పిల్లలు దొంగనే.
గీడెందుకు ఇట్లా ఉరుకుతుండు? మొత్తం మొగానికి ఏదో పూసుకున్నాడు. ఓయ్ అరే ఏమైంది గట్ల ఉరుకుతున్నావు నువ్వు? అగో ఇట్రా ఒకసారి ఇట్రా. ఏ ఇట్రా రా, ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
చెప్పక్క చెప్పు ఏమైంది?
కాదు ఏమైంది ముఖానికి మొత్తం గెటప్ వేసుకొని ఏం చేస్తున్నావురా?
ఇది మేము గెటప్ అక్క, మేము దొంగ దొంగ పోలీస్ ఆడుకుంటున్నాం. అయ్యో ఏడ చాకోలు నేను దొంగ దొంగని నేను ఏడ చాకోలు చెప్పక్క, ఏడ మంచి కూడా చెప్పు ప్లీజ్ అక్క చెప్పు.
దొంగ పోలీసా? దొంగ పోలీసా అంటే
నేను దొంగ అక్క జిల్లా చెప్పక్క, మంచి ప్లేస్ చెప్పు.
గాడు ఉందా జక్కపో.
గాండా అబ్బా thanks అక్క, నేను పోతున్నా.
అపో
thanks అక్క thanks.
మాకు అర్జెంట్ పని వచ్చింది, మేము ఆగం.
ఆగవా? ఆగపోతే దొరకడు.
మాకు దొరుకు పురుగు లేదు, నువ్వు జరుగు, మేము పోవాలి చక్కన.
పోతారా? పోర్రి, నేను మీకే ఏదో దొరకబట్టిస్తా అనుకుంటే మీరు బాగా ఓవర్ యాక్షన్ చేస్తారు. పోర్రి,
ఏం దొరకడు, ఏం దొరకది మాకు. పొద్దాలు అన్న నాకు పొద్దాలు పైసలు పోయినా మళ్ళీ నాకు దొరికినాయి.
మీరందరూ పిచ్చి పోరాహన్లు. ఇది ఒకటి చెప్పపోతుంటే ఏదో ఒకటి ఏదో ఒకటి అంటూనే ఉన్నారు.
అరే ఆవురా ఆవురా
మీరందరూ పిచ్చి పోరాహన్లే.
అక్క, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అక్క? తొందరగా చెప్పక్క, నువ్వు గుడ్ గర్ల్ అక్క.
నువ్వు ఒక్కదానివే మంచిదానివి. I love you. నీ వీళ్ళందరికన్నా నీకే తెలివి ఉంది. మీరు దొంగ పోలీస్ ఆట ఆడుకుంటారు కదా, నాకు తెలుసు. పోలీసులు అంటే నాకు మస్తు ఇష్టం. దొంగల్ని మంచి తుక్కు తుక్కు గుద్దుతారు. ఇగో ఆ దొంగని నేను చూసినా తెలుసా మీకు? ఆ ఆ దొంగని నేనే జక్కోమని చెప్పిన.
ఏడక్క ఏడ చాకుండక్క?
గాడు ఉన్నాడు చూడు, గాడ జక్కోమని చెప్పిన, ఆడనే ఉన్నాడు ఆడు.
అబ్బా thanks అక్క, మేము పోతున్నాం. దారా.
పోరి పోరి పోరి, ఆ దొంగని మంచిగా దొరకబట్టుర్రు, తుక్కు తుక్కు గుద్దురు.
అమ్మ వీడ దాక్కునే ఎవరికి దొరక.
వచ్చిర్రా మీరు సపడాకుండ్రి, నేనే బయటకు వస్తున్నా, మీకు దొరుకుతా. మీకు ఎట్లయినా మీరు నన్ను దొరకడుతున్నారు, నేనే దొరుకుతున్నా ఊరికే దొరకడుతున్నారు దొరకడుతున్నారు.
మళ్ళీ ఉరుకుతారా, గట్టిగా పట్టుకోర్రా
పారి, మీరు ఎక్కడికంటే అడిగి పోతే పారి వస్తున్నారు పారి.
పోలీసులు.
ఆగుర్రు ఆగుర్రి, దొరికినా కదా, ఆగుర్రి ఆగుర్రి. అసలేంది మీరు నన్ను ఎందుకు కిడ్నాప్ చేస్తుర్రు? నేను కిడ్నాప్ చేయాలిగా మీ అందరినీ. అసలు ఏం జరిగింది చెప్పురు కొంచెం ప్లీజ్ అన్న మేడం.
అరే ఊక నువ్వు మమ్మల్ని కిడ్నాప్ చేస్తావు కదా, అందుకే ఈసారి నిన్ను ఎందుకు కిడ్నాప్ చేసినా తెలుసా నీకు?
అక్క తిరగకనే నిన్ను ఎందుకు కిడ్నాప్ చేసిన అడిగితే రే అని సోడా చెప్పి మళ్ళీ ఏం చెప్తలేవు. నీ కాళ్ళు మొక్కుతక్క దొరికినా కదా, అసలు ఎందుకు కిడ్నాప్ చేసిన చెప్పుర్రా అక్క.
అదే చెప్తున్నాను, మేము ఏడవకురా. అసలు ఏం జరిగిందంటే, అమ్మో ఈ పాకిస్తాన్ వాళ్ళకి ఏం పని పాట లేదు పాపం. మా ఇండియా వాళ్ళు జమ్మూ కాశ్మీర్ ఒక టూర్ కోసం పోతే ఇరవై ఒక్క మందిని చంపారు వేస్ట్ వాళ్ళు. ఈ పాకిస్తాన్ గుండు గీకిస్తాన్. అమ్మో ఇరవై ఒక్క మందిని చంపారు వేస్ట్ వాళ్ళు. ఇలా కావాలి, ఏదో ఒక రోజు చచ్చిపోతారు చూడు.
అక్క ఏమైంది?
అరే ఈ పాకిస్తాన్ వాళ్ళు లేరారా, మన ఇండియా వాళ్ళని జమ్మూ కాశ్మీర్ పోతే ఒక టూర్ గురించి అని ఇరవై ఒక్క మందిని చంపేసిర్రా.
కింద కూర్చోరా. వాళ్ళని ఎట్లయినా చేసి చంపేయాలక్క.
వాళ్ళని ఇట్లా బిక్కి పిసికి చంపేయాలి. అవునరా పోదాం పార్రి.
పారి
అక్క అరే ఆగురు, ఏదో మెసేజ్ వచ్చింది. ఈ పిల్లల దొంగల్ని దొరకటిన వాళ్ళకి ఒక లక్ష రూపాయలు ఇస్తారంట్రా. అరే మనం వెయిట్ చేసైనా పిల్లల దొంగల్ని దొరకటాలి దార్రా.
దర్రా.
ఇది జరిగిందిరా, లక్ష రూపాయల గురించి నేను కిడ్నాప్ చేసినాం.
లక్ష రూపాయలు కాల్ చేసిన మీరందరూ, మీ అందరికి ఐదు లక్షలు ఇస్తా, నన్ను ఇచ్చిపెట్టుర్రి.
ఇసి పెడతాం, అట్లా తీసి పెడతాం రా.
ఎందుకు ఇచ్చిపెట్టారు?
అరే ఆ లక్ష రూపాయలు వచ్చినా రాకపోయినా పర్లేదురా, నిన్ను మాత్రం ఇసిపెట్టాం. మాలాంటి పిల్లల్ని కిడ్నాప్ చేసి మీరు మా కిడ్నీలు మా కళ్ళు అన్నీ అమ్ముకొని లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. నిన్ను ఎట్టి చేసి పోలీసు వాళ్ళకి పట్టిస్తాం చూరా, నిన్ను ఎట్టి చేసి పెట్టాం.
అట్లా నన్ను ఇచ్చిపెట్టారా? నేను మీ దగ్గర నుంచి ఎట్లా ఒకటి తప్పించుకొని మీ అందరి కిడ్నీలు లివర్లు అన్నీ అమ్ముకొని నేను మిమ్మల్ని దగ్గర చంపేస్తా, మిమ్మల్ని చిత్రహింసలు చేసేస్తా, తప్పించుకుంటా మీ దగ్గర నుంచి. మళ్ళీ అదే పాటిస్తా. చిక్కిలు కిత్తలు.
అరే
Hi friends,
welcome to Vishnu Village Comedy.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ గట్టి కొట్టండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ పిల్లల దొంగని కొంచెం డిఫరెంట్ గా తీసినాం. ఎప్పుడు ఒక తీస్తే మీకు బోర్ కొడుతుంది కావచ్చు అని ఇది కొంచెం ఎట్లుంది బిడ్డ, వెరైటీగా ఉంది కదా, మస్తు వెరైటీగా ఉంది, వేరే లెవెల్ తీసినాం. మీరు చూసినా కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అవుతారు. కాబట్టి ఈ వీడియో చూసి లైక్ చేసి కామెంట్ పెట్టండి, పక్కన గంట బెల్ కొట్టుర్రి. ఎనీవే మా వీడియోలు చూసిన వాళ్ళందరికీ thank you so much, చూసి మమ్మల్ని ప్రోత్సహించుర్రి. ఓకే, ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తామని మేము కోరుకుంటున్నాం. ఈ ఎండాకాలం మొత్తం అంగడి అంగడి. ఇప్పుడు రేపు ఒక వీడియో పెడతా ఉంటున్నారు. రేపు ఏం వారం?
రేపు Wednesday.
Wednesday,
Thursday Thursday Tuesday
Tuesday
Tuesday Tuesday Tuesday నాడు ఈ వీడియో పెడదామని చెప్తున్నా. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తా. ఇలా ఏం వారం అంటే సోమవారం, రేపు మంగళవారం అంతే కదా? సోమవారం మంగళవారం
బుధవారం పెట్టు.
మంగళవారం పెడదాం, మంగళవారం పెడదాం అనుకుంటున్నా. మరి ఎడిటింగ్ అయితే మంగళవారం లేకపోతే ఇంకొక రోజు అవుతుంది. మొత్తానికైతే వీడియోలు పక్క టక్క పెడదామని చెప్తున్నా. వారానికి రెండు లేకపోతే మూడు వీడియోలు పెడదాం అనుకుంటున్నా. మీరు ఖచ్చితంగా మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. ఓకే మరి బాయ్.
బాయ్.